Hello అండి, welcome to She Paakam. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నమస్కారం, వణకం. ఈరోజు మనం ఎంతో ఇంట్రెస్టింగ్గా మన ఆంధ్ర తెలంగాణ వంటకం, మన తెలుగు వంటకమైన, అచ్చమైన తెలుగు వంటకమైన కైమా ఉండలు ఎలా తయారు చేయాలో, అది కూడా పాత పద్ధతిలో కైమా ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా దీనికైతే మాత్రం మనం ఒక పాత్ర పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని ఆల్రెడీ మనం కోసి ఉంచుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయలని దీంట్లో వేసేసేయాలండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయని దీంట్లో వేసేసి వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించేసుకోవాలి బాగా వేగేదాకా. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలండి. కొంచెం ఎక్కువే పచ్చిమిరపకాయలు వేసుకుంటే బాగుంటుంది ఇందులో. నీసు కూరలో ఎప్పుడైనా సరే పచ్చిమిరపకాయలు, కారం అలాంటివి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. సో ఇలా ఈ ఉల్లిపాయలని బాగా వేగిపోయాక వీటిని ఒక జార్లో వేసేసుకుని, మిక్సర్ జార్లో, అలాగే దీంతో పాటుగా దాల్చిన చెక్క, యాలుక, కొన్ని ఒక నాలుగు లవంగాలు ఇవన్నీ కూడా వేసేసుకోవాలండి. వేసి బ్లెండ్ చేసేసుకోవాలి వీటిని. ఈలోపు ఏం చేయాలంటే మనం ఆల్రెడీ కైమా తెచ్చుకున్నాం కదండి, ఆ కైమాని కూడా ఏం చేయాలంటే మనం ఒక జార్లో వేసుకుని దాన్ని కూడా మళ్ళీ ఒకసారి మెత్తగా చేసుకోండి. కైమా బాగానే మెత్తగానే ఉంటుంది కానీ మనకి ఆ ఉండ రావాలి కదండి, అందుకని మళ్ళీ ఒకసారి మెత్తగా చేసుకుని అప్పుడు అందులో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లిపాయ ముద్ద, అలాగే మనం తయారు చేసుకున్న పేస్ట్, ఆ ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, అవి కొంచెం కొత్తిమీర, అలాగే రెండు కోడిగుడ్లు, ఇవన్నీ కూడా కలిపేసేసి అరకిలోకి రెండు కోడిగుడ్లు అండి. ఇవన్నీ కూడా మీరు కలిపేసేసి బాగా మిక్స్ చేసి వాటిని ఉండలుగా తయారు చేసుకుని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. లేదా మీకు హెల్దీ వర్షన్ కావాలంటే కనుక ఎయిర్ ఫ్రైయర్ కనుక ఉంటే మీ దగ్గర వన్ ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ దగ్గర ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి పెట్టుకుంటే అవి కూడా బాగుంటాయండి. మీరు ఆయిల్ లేకుండా కూడా వీటిని తయారు చేసుకోవచ్చు. సో ఇలా రెడీ అయిపోయాయండి మన కైమా ఉండలు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేస్తారని నాకు తెలుసు, కానీ కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. అలాగే షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే ఛానల్కి ఇంతవరకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.